ఏం బా కటింగ్ చేసుకోవడానికి వచ్చినారా?
ఈడ ఏముందని కటింగ్ చేస్తావురా? నువ్వు ముందు టీ చెప్పురా సామే.
ఆ ఏసీ పెంచారా స్వామి? నా గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుతుంటే చెమ్మట్లు పడతాండాయి.
భవిష్యత్తులో అంతరించిపోతున్న మగజాత
అంతరించిపోతున్న మగజాత అంటే ఆడజాత సురక్షితంగా ఉంటుందా?
అంతరించిపోతున్న మగజాత
అంటే ఇక్కడ మనం పోతాండం అనేది నీ బాధ కాదు, వాళ్ళు సురక్షితంగా ఉండారనేదే నీ బాధ.
అంతే కదా, మగజాతి ఆనిముత్యాలరా మేము.
అందుకే అంతరించిపోతున్నారు.
ఇదేందబ్బా అంటే నా పిల్లలు పుట్టరా ఏంది?
పుడతారు, ఆడబిడ్డలే పుడతారు.
ఆడబిడ్డలా
ఆడబిడ్డలా కాదు, ఆడబిడ్డలు ఇంటికి మహాలక్ష్ములు.
అంటే మగబిడ్డలు పుట్టరా?
పుడతారు. నువ్వు ఆ ఫోన్ వాడడం తగ్గిస్తే పుడతారు.
మన మగజాతి ఫోన్ వాడుతాండదా ఏంది? ఆడోళ్ళు వాడేది కనిపించడం లేదా?
నా కళ్ళేం కాకులు ఎత్తుకుపోరా, బాగా కనిపిస్తాంది. కానీ చచ్చిపోయేది మన మగజాతి కనాలేరా. ఈడే అర్థమైతాండదా ఆడోళ్ళు ఎంత స్ట్రాంగో.
అయితే మనం మగజాతిని కాపాడేది ఎట్లప్పా?
అవసరానికి మించి అతిగా ఫోన్ వాడకుండా ఉన్నట్లయితే మన మగజాతిని మనం రక్షించినట్లే అబ్బా.
అది నా ఫోన్ రా.